ఒక అడవిలో చీమ ఒక పెద్ద రొట్టె ముక్కను తన ఈపు పైన వేసుకుని వెళ్తూ ఉంటుంది. అదే సమయంలో ఒక చల్లబామ ఆ ఆకుపైకి ఈ ఆకుపైకి జంపు చేస్తూ హ్యాపీగా పాటలు పాడుతూ ఆనందంగా తిరుగుతూ ఉంటుంది. అదే సమయంలో ఈ చల్లబామ ఆ చీమని గమనిస్తుంది. ఆ చీమ దగ్గరికి వెళ్ళి, చీమమ్మ చీమమ్మ, నువ్వు ఎప్పుడు చూసినా పని పని అని అంటూనే ఉంటావు, అది తప్ప నీకు వేరే ధ్యాస లేదా? ఒక రోజున ఆహారం పట్టుకెళ్తావు, మరొక రోజున ఇల్లు కట్టుకుంటూ ఉంటావు, ఇప్పుడేమో ఈ యొక్క పెద్ద రొట్టె ముక్కను తీసుకుని వెళ్తూ ఉన్నావు. జీవితం అనేది ప్రతిరోజు పని చేయటానికి కాదు, ఉన్న దాంట్లో ఆనందంగా ఎంజాయ్ చేయటానికి. నీకు ఈ ధ్యాస తప్ప వేరే ధ్యాస లేదా? ఎప్పుడు చూసినా పని పని అంటూనే ఉంటావు అంటుంది. అప్పుడు ఆ చీమ అంటుంది, ఆ రొట్టె ముక్కను పక్కన పెట్టి, నేను ఈరోజు కష్టపడేది వానాకాలము వర్షాకాలం కోసము. ఈరోజు కనుక నేను కష్టపడినట్లయితే రేపు నేను హ్యాపీగా ఉండగలుగుతాను అని ఆ చీమ ఆ చల్లబొమ్మతో అంటుంది. అప్పుడు ఆ చల్లబొమ్మ అంటుంది, ఎప్పుడో జరిగే దానికోసం నువ్వెందుకు అంతగానో ఆలోచిస్తావు? రేపు నువ్వు బ్రతికి ఉంటావో లేదో ఎవరికి తెలీదు. నేను చూడు ఎంత ఆనందంగా ఎంత ఎంజాయ్ చేస్తూ ఉన్నాను, నువ్వు కూడా నాలాగా ఉంటే నీ జీవితం ఆనందంగా ఉంటుంది అని ఆ చీమతోటి ఆ చల్లబొమ్మ అంటుంది. ఆ చీమ ఏమీ మాట్లాడకుండా తన రొట్టె ముక్కను మళ్ళీ ఈపు పైన వేసుకొని వెళ్ళిపోతుంటుంది. కొన్ని రోజులైన తర్వాత భారీ వర్షం వస్తుంది. ఆ చీమ హ్యాపీగా తన ఇంట్లో కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ప్రశాంతంగా ఉంటుంది. కానీ ఈ చల్లబొమ్మ పరిస్థితి అలా ఉండదు. అప్పుడు వరకు ఆకుపైకి ఈ ఆకుపైకి జంపు చేస్తూ ఉండేది. ఒక్కసారి వర్షంతో అవి తడిచి ముద్దయిపోయి కిందంతా బురద అయిపోయింది. చలిగాలి వస్తుంది. ఇది ఏమి చేయలేని పరిస్థితుల్లోకి దిగజారిపోయింది. తడిసిపోయి అలసిపోయి ఆకలితోటి ఈ చీమ దగ్గరికి వచ్చింది. ఎప్పుడైతే ఈ చీమ దగ్గరికి వచ్చి తన ఇల్లును చూసిందో ఈ చల్లబొమ్మ సిగ్గుతోటి తలదించుకుంది. ఎందుకంటే తన యొక్క భవిష్యత్తుని తను నిర్మించుకోలేకపోయింది. మన జీవితంలో కూడా మనం చూసుకున్నట్లయితే తాత్కాలికమైన ఆనందం కోసం మనం పని చేయకుండా సోమరితనంగా అలవాటు అయిపోతున్నాం. నువ్వు ఎప్పుడైతే చేయవలసిన పని వాయిదా వేసుకుంటూ వెళ్తున్నావో ఈ జీవితం అనేది చాలా చీకటిగా మారిపోతుంది. ప్రతిరోజు కూడా నీకున్న సమయాన్ని నువ్వు కరెక్ట్గా వాడుకోవాలి. నువ్వు ఎంత చిన్న వయసులో ఉన్నా నువ్వు ఏ పని అయితే మొదలు పెట్టాలనుకున్నావో ఆ పని కోసం నువ్వు ప్రతిరోజు కష్టపడి పనిచేస్తూ ఉంటే రేపు జీవితం అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. Thank you. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని.